శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకి వచ్చానండి. ఈ మంత్రాన్ని గనక మీరు శుక్రవారం కానీ మంగళవారం కానీ వారాహి అమ్మకి ఇష్టమైన అష్టమి తిథుల్లో కానీ జపించారు అంటే తిరుగులేని ధన ఆకర్షణ, ధనలాభం అనేది పెరుగుతుందండి. మనకున్నటువంటి అప్పుల బాధలనేవి తొలగిపోతాయి అన్నమాట. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. ధనం అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఐశ్వర్యం కలుగుతుంది. అలాంటి పవర్ఫుల్ మంత్రాన్ని అయితే మీ ముందుకి తీసుకువచ్చానండి. ఖచ్చితంగా జపించండి, మీ యొక్క కోరికలు అనేవి తీరతాయి అన్నమాట. మీ ప్రతి ఒక్కళ్ళకి కూడా బాగా సంపాదించాలి, నలుగురిలో గౌరవంగా ఉండాలి, ధనం అనేది వృద్ధి చెందాలి, ధన అభివృద్ధి పెరగాలి అని కోరుకుంటాం కదా, దానికోసమైతే చక్కగా పనిచేస్తుందండి. అయితే ఈ మంత్రాన్ని జపించేటప్పుడు మీరు పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అస్సలు జపించవద్దండి. మిగతా ఏ సమయంలో అయినా జపించవచ్చు. అలాగే దీనిని ఉదయం పూట 5 గంటల లోపు కానీ బ్రహ్మముహూర్తంలో కానీ సాయంత్రం పూట 7 గంటలు దాటిన తర్వాత కానీ జపించడానికి ప్రయత్నించండి. ఆ సమయంలో జపించటం వలన ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. 28 సార్లు జపించండి. చదవగలము అనుకున్న వారు 108 సార్లైనా జపించవచ్చు. ఫలితాలు ఇంకా అద్భుతంగా ఉంటాయి. మనం ఎక్కువగా జపించటం వలన, ఎక్కువగా తలుచుకోవటం వలన మన కోరిక అనేది ఇంకా త్వరగా తీరుతుంది. కాబట్టి ఎన్నిసార్లైనా జపించవచ్చండి. అసలు చెప్పుకోలేము ఎక్కువగా అనుకున్నవారు 28 సార్లు అయినా ఖచ్చితంగా జపించవలసి ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. ఎవరికైనా మన వలన ఇంకొద్దిగా మంచి జరిగినా కూడా ఆ తల్లి మనల్ని కూడా ఎంతో కొంత ఆశీర్వదిస్తుంది. ఆ తల్లి చల్లని చూపు మనపై ఉంటుంది. కాబట్టి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి వీడియోకి ప్లీజ్. ఇప్పుడైతే మంత్రం ఏమిటి అనేది నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. వీడియోలో క్లియర్గా చెప్పాను కదా, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా పఠించండి. అలా పఠించటం రాదమ్మా మాకు అనుకున్న వారు ఏదైనా ఒక బుక్ పైన రాయండి. ప్రతిరోజు కూడా మీకు కుదిరిన సమయంలో మంత్రాన్ని రాయండి. రాయటం వలన కూడా చదివిన దానికన్నా ఎక్కువ ఫలితమే ఉంటుంది. మంత్రం వచ్చేసి ఓం శ్రీం శ్రీ ధనలక్ష్మీదేవియే నమః. ఓం శ్రీం శ్రీ ధనలక్ష్మీదేవియే నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క పవర్ఫుల్ మంత్రాన్ని. ఖచ్చితంగా మీ ఇంట్లో ధన ఆకర్షణ పెరగాలి, ధన కనక వర్షం కురవాలని, సంతోషంతో ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా నియమాలు పాటిస్తూ ఖచ్చితంగా జపించండి. నా వీడియో చూసినందుకు thanks for watching this video. స్వస్తి.